నందమూరి బాలయ్య ఇప్పుడు మల్టీ స్టారర్ సినిమాల కోసం ప్రయత్నిస్తున్నారు. ఆయన మరొక హీరోతో కలిసి నటించడానికి జెండా ఊపేశారు. నందమూరి బాలయ్య ప్రస్తుతం ఫామ్లో ఉన్న హీరో. అయితే ఆయన స్క్రీన్ మీద కనిపిస్తే చాలు జనం ఊగిపోతారు, ఫ్యాన్స్ చొక్కాలు చింపుకుంటారు, జై బాలయ్య అంటూ నినాదాలు చేస్తుంటారు. అయితే బాలయ్య అభిమానులకు కిక్కిచ్చే ఓ న్యూస్ బయటకు వచ్చింది. ఓ భారీ మల్టీ స్టార్ మూవీలో కీలక పాత్రలో బాలయ్య నటిస్తున్నారని తెలుస్తుంది. అది కూడా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో స్క్రీన్ పంచుకుంటున్నారని సమాచారం. అసలు బాలయ్య ఏ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. బాలయ్య ప్రస్తుతం వరుస సినిమాలతో జోష్ మీద ఉన్న సంగతి తెలిసిందే. గత ఏడాది వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో సక్సెస్ కొట్టారు. అంతకుముందు అఖండతో భారీ విజయం సాధించారు. అలా బాలయ్య వరుసగా 3 సినిమాలు బాక్సాఫీస్ వద్ద హిట్ కొట్టి హ్యాట్రిక్ సాధించారు. ఇక ఈ సినిమాల తర్వాత బాబీ దర్శకత్వంలో తన 109వ చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. ఇలా బిజీగా ఉన్న నందమూరి బాలయ్య ఇప్పుడు ఒక బిగ్గెస్ట్ మల్టీస్టార్ సినిమాలో నటిస్తున్నారని టాక్ అయితే వినిపిస్తుంది. అదేదో కాదు, మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుకు కన్నప్ప అనే టైటిల్ పెట్టారు. అయితే ఈ సినిమాలో మంచు విష్ణు టైటిల్ రోల్ పోషిస్తున్న సంగతి తెలిసిందే. మహాకవి ధూర్జటి రాసిన శ్రీ కాళహస్తీశ్వర శతకంలోని భక్త కన్నప్ప చరిత్రను స్ఫూర్తిగా తీసుకొని సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో ఇప్పటికే మోహన్ లాల్, మోహన్ బాబు, ప్రభాస్, శివరాజ్ కుమార్ తదితరులు నటిస్తున్నారు. అయితే ఈ బిగ్గెస్ట్ ప్రాజెక్టులోకి బాలయ్య రానున్నారని తెలుస్తుంది. ఈ చిత్రంలో ఓ క్రూషియల్ పాత్రకు బాలయ్యను సంప్రదించారట మేకర్స్. మరి ఈ పాత్రకు బాలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చారో లేదో క్లారిటీ అయితే లేదు. అభిమానులు మాత్రం బాలయ్య చేస్తే బాగుంటుందని అంటున్నారు. ఇప్పటికే ఈ ప్రాజెక్టు బిగ్ స్టార్స్ అందరూ ఉన్నారు. అందులో బాలయ్య కూడా చేరితే ఈ సినిమాకు మరింత హైప్ ఖాయం అని అభిమానులు కోరుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.